Pawan Kalyan Vinuta Kota విషయంలో ఎందుకు రియాక్ట్ కావట్లేదు? ఆమె ఒక మర్డర్ కేసులో తన భర్తతో సహా తమిళనాడు పోలీసులకు వాళ్ళ అదుపులోకి వెళ్ళినప్పుడు, వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు అసలు ఏంటి దాని మీద పర్టికులర్గా టీడీపీ ఎమ్మెల్యే పేరు చెప్పినప్పుడు ఎందుకు దాని మీద పవన్ కళ్యాణ్ ఇంతవరకు రియాక్ట్ కాలేదు? అదే వినుత కోట విషయంలో వైసీపీ వాళ్ళు ఏదో మాట్లాడితే పవన్ కళ్యాణ్ నా ఆడబిడ్డ జోలికి వస్తే అనే కోణంలో చాలా భారీ ఎత్తున వైల్డ్గా రియాక్ట్ అయ్యారు. ఈ విషయం మనం అంతా చూసే ఉంటాం. సోషల్ మీడియాలో కూడా బీభత్సమైన ట్రోలింగ్ జరుగుతోంది. మరి ఏంటి దీని వెనుకున్న ఏదన్నా రాజకీయ కోణం ఉందా? దీనిలో ఎవరైనా ఏదన్నా ఇంటర్నల్గా ఏదన్నా ఆశిస్తున్నారా? అసలు దీని ద్వారా ఏం జరగాలనేది వాళ్ళ కోరిక అయి ఉంటుంది అని చూస్తే ఇక్కడ బేసిక్గా వినుత కోట ఆమె ఎక్కడో అమెరికాలో తన భర్తతో సహా.